హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసం ఇప్పటికే ప్రారంభమైపోయింది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శనివారం కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు వదిలి భూలోకానికి దిగివచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషంగా తన భక్తులపై కోరినవన్నీ కోరికలు తీరుస్తూ వరాల జల్లులను కురిపిస్తాడంట. మరి ఇంత శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ వెంకటేశ్వర స్వామి మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కనకవర్షాన్ని కురిపిస్తాడు. శ్రావణ శనివారం రోజున పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చాలా ముఖ్యమైనది. శుక్రవారం అమ్మవారిని బాగా పూజించాలని అనుకుంటారు. కానీ లక్ష్మీదేవిని శుక్రవారం మాత్రమే కాదు, మిగిలిన శనివారాల్లో కూడా వెంకటేశ్వర స్వామిని నిష్ఠగా పూజించుకుంటే చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ మహావిష్ణువుని కూడా ఈ శ్రావణ మాసంలో విశేషంగా పూజించవచ్చు. సనాతన హిందూ ధర్మంలో దైవారాధనకు విశిష్ట స్థానం ఉంది. వారంలో ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. అంతేకాదు, ఒక్కొక్క గ్రహానికి సంబంధించినదిగా భావిస్తారు. ఈ నేపథ్యంలో శనివారం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. అంతేకాదు, శనిదోష నివారణకు శనీశ్వరుడికి అనుగ్రహం కోసం శనివారం ప్రత్యేక నివారణ చర్యలను పాటిస్తారు. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద ముక్కులవాడు, అనాథ రక్షకుడు తిరుమలేశుడు శని ప్రభావం వలన ఏర్పడే కష్టాల నుంచి రక్షిస్తాడు. శని ప్రభావం నుంచి బయటపడడానికి ఈ మొదటి శ్రావణ శనివారం, మిగతా శనివారాల్లో కూడా ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఏ విధంగా పూజ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. శ్రావణ శనివారం ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం అభ్యంగన స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి అనంతరం పూజ గదిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని అలంకరించి దేవుని పటాలు, దీపాలు, అక్షంతలు, గంధం, కుంకుమ, అగరబత్తులు, పూలు, హారతి, గంట, అరటిపండ్లు, శంఖం, తాంబూలం, వింజామర, టెంకాయ అన్నీ సిద్ధం చేసుకొని సంకల్పం చేయాలి.
ముందుగా బియ్యపిండి, పాలు, ఒక చిన్న బెల్లం ముక్క, అరటిపండు వేసి కలిపి ఆ మిశ్రమాన్ని చపాతీ పిండిలా కలిపి ఆ పిండితో ప్రమిదను చేసుకోవాలి. అనంతరం ఆ పిండి ప్రమిదల్లో 7 ఒత్తులను వేసి ఆవు నెయ్యి వేసి ఆ దీపాన్ని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి దీపాన్ని వెలిగించి సంకల్పం చెప్పుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శనివారం నియమనిష్టలతో పూజ చేస్తే స్వామివారి అనుగ్రహంతో సుఖ సంపదలు కలుగుతాయని విశ్వాసం. శ్రావణ శనివారం వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసికోట ముందు ఆవునేతితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ముఖ్యంగా శ్రీవారికి తులసి దళాలను తప్పకుండా సమర్పించాలి. తులసి దళాలంటే శ్రీవారికి ఎంతో ప్రీతి. తులసి దళాలు సమర్పించాక స్వామివారు ముగ్ధుడై మనపై కరుణా కటాక్షాలు కురిపిస్తాడు. అందుకే పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉపయోగించాలి. అలాగే శ్రీవారికి ఇష్టమైన నైవేద్యాలు వడపప్పు, పానకం, లడ్డు, చలిమిడి, వడలు, చక్కెర పొంగలి అంటే మహా ఇష్టం. ఇవన్నీ కూడా నైవేద్యంగా పెడితే శ్రీవారు మురిసిపోయి మనకి ధనధాన్యాలకి ఏ లోటు లేకుండా ఎల్లప్పుడూ ధనధాన్యాలతో, ఐశ్వర్యంతో, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండమని ఆశీర్వదిస్తాడు. ఇలా శ్రీవారి సేవలో మనం ఇలా విశేషంగా చేసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, సుఖ సంపదలు కొలువుంటాయని విశ్వాసం. అదేవిధంగా శ్రావణ శనివారం రోజు శనిదోషంతో బాధలు పడుతున్నవారు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అనంతరం ఆవునేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో బాధలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో శనివారం చాలామందికి ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో 7 శనివారాల వ్రతం కూడా చాలా ప్రత్యేకమైనది. దీనినే సప్త శనివారాల వ్రతం అని కూడా అంటారు. ఎవరి జాతకంలో శని దోషం ఉందో, జీవితంలో అష్ట కష్టాలు పడుతున్నారో ఈ మొదటి శ్రావణ శనివారం రోజు శ్రీనివాసుని కృపతో శనిదోష నివారణకు 7 శనివారాలు పూజ చేయాలి. ఎవరైతే 7 శనివారాలు వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది శుభ సమయం అని కూడా చెప్పుకోవచ్చు. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు 7 శనివారాల వ్రతం చేస్తే కొండల రాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ 7 శనివారాల వ్రతం స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. 7 శనివారాల వ్రతం 7 వారాల పాటు నిరాటంకంగా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకో వారం చేయవచ్చు. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు ఒకసారి వ్రతాన్ని మొదలు పెడితే అంతరాయం లేకుండా 7 వారాల పాటు చేయాల్సి ఉంటుంది. 7 శనివారాల వ్రత పూజా విధానం. శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసుకొని శ్రీనివాసుడి పటం కానీ విగ్రహం కానీ అలంకరించి ఈ రోజు నుంచి 7 శనివారం వ్రతం ప్రారంభిస్తున్నామని సంకల్పం చెప్పుకోవాలి. వడ్డీ కాసుల వాడికి ముడుపుల మూట. వ్రతం మొదలుపెట్టిన మొదటి రోజు ఒక పసుపు వస్త్రంలో 11 రూపాయలు దక్షిణ ముడుపు పెట్టి మూట కట్టి శ్రీనివాసుడి పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమల దర్శనానికి వస్తామని మొక్కుకోవాలి. పిండి దీపాలు. ఏడుకొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. తిరుమల శ్రీనివాసుడి దర్శనానికి వెళ్ళి వచ్చిన వారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సాంప్రదాయంగా భావించి తెలుగువారి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పిండి దీపం కోసం ముందు రోజు రాత్రి పావుసేరు బియ్యాన్ని మడిగా నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి ఆ బియ్యంతో బియ్య పిండి తయారు చేసుకోవాలి. బియ్య పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకొని పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఏడుకొండల వాడికి 7 ఒత్తుల దీపం. పిండి ప్రమిదిలో 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం వెంకటేశ్వర స్వామిని అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. గోవింద నామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మీ శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరాజనాలు ఇవ్వాలి. వ్రతం చేసేవారు ఈ నియమాలు పాటించాలి. వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలని భుజించాలి. మధ్యాహ్నం ఒక్కపూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి పలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. వెంకన్న దర్శనంతో వ్రత సమాప్తం. ఇలా నియమనిష్టలతో 7 శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ ఏడు కొండల వాడి దయతో మన కష్టాలన్నీ కొండెక్కిపోతాయి. అప్పుడు మొదటి రోజు దేవుడి ముందు ఉంచిన ముడుపు మూటను తీసుకొని తిరుమల వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రతం సమాప్తం అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇలా వెంకటేశ్వర స్వామిని ఎంతో విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఎవరైతే పూజిస్తారో ఖచ్చితంగా ఆ స్వామివారి అనుగ్రహం వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్తులో వారు తప్పకుండా ఓం నమో వెంకటేశాయ నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.